స్టార్ట్ అయింది. ఓకే, ఈ యొక్క సమయంలో ఆ, పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఎన్నో అధ్యాయంలో ఉన్నాం?
ఇరవై వచనం.
అధ్యాయం.
ఇరవై అధ్యాయం చదువు.
మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం.
ఇరవై అధ్యాయం చదువు.
ఆ, ఏలయనగా పరలోక రాజ్యము
ఎలయనగా పరలోక రాజ్యము ఒక
ఒక ఇంటి యజమానుని ఒక ఇంటి యజమానుని
ఒక ఇంటి యజమాని పోలి పోలి ఉన్నది.
పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకున్నటకు ప్రొద్దున్న బయలుదేరి జనమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వాడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపివేసెను.
అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకున్నట్టుకు ప్రొద్దున్న బయలుదేరి జనమునకు ఒక దేనారం చొప్పున పనివారితో వాడబడి తన ద్రాక్ష తోటలోని వారిని పంపివేసెను.
తరువాత అతడు దాదాపు
తరువాత అతడు దాదాపు
తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధులలో ఆ, కూర్చుండున్న వారిని ఆ, చదవాలి అక్కడ.
తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధులలో కూర్చున్న వారిని
సంత వీధులలో
సంత వీధులలో
ఎన్నో వచనం?
ఇరవై మూడు
మూడు మూడా?
ఆ, తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచున్న వారిని
తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సొంత వీధిలో ఊరక నిలిచిన వారిని ద్రా- నా ద్రాక్ష తోటలో
ఆ, మరికొందరిని చూసి మీరును
మరికొందరిని చూసి
మీరును
నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి.
నా ద్రాక్ష తోటలోకి వెళ్ళి ఏమి న్యాయమో అది నీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి.
దాదాపు పన్నెండు గంటలకు మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను.
దాదాపు పన్నెండు గంటలకు మూడు గంటలకు అతడు మళ్ళా వెళ్ళి అలాగే చేసెను.
తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూసి అక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా వారు ఎవడును మమ్మును కూలికి పెట్టుకొనలేదనిరి.
తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూసి అక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా వారు ఎవడను మమ్మును కూలికి పెట్టుకొనలేదని.
అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను.
అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోకి వెళ్ళెను.
ఎన్నో వచనం?
తొమ్మిది.
ఎనిమిదో వచనం. సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు
సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిచి
తన గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని
చివర వచ్చిన వారు మొదలుకొని
మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని వారిని అడిగెను.
మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని వారిని అడిగాను.
ఆ, ఎన్నో వచనం?
తొమ్మిది.
ఆ, దాదాపు
దాదాపు
ఆ, మొదట వచ్చిన వారికి
మొదట వచ్చిన వారికి
ఆ, ఎనిమిదో వచనం. సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను.
సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారు వారికి కూలి ఇమ్మని చెప్పెను.
దాదాపు ఐదు గంటలకు
దాదాపు ఐదు గంటలకు కూలి
కూలి కుదిరి వచ్చిన వారును వచ్చి ఒక్కొక్క దేనారం చొప్పున
కుదిరి వచ్చిన వారు వచ్చి ఒక్కొక్క దేనారం చొప్పున తీసుకొనిరి.
తీసుకొనిరి.
పది పది
ఎన్నో వచనం?
పది.
ఆ, మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి.
మొదటి వారు వచ్చి తనకి ఎక్కువ దొరుకును అనుకునిరి.
గాని వారికిని ఒక్క దేనారం చొప్పుననే దొరుకును.
గాని వారికి ఒక్కదాని చొప్పునే దొరుకును.
వారు అది తీసుకుని చివర వచ్చిన వీరు గంట మాత్రమే పనిచేసినను
వారు తీసుకుని చివర వచ్చిన మీరు గంట మాత్రమే పనిచేసిన
పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి.
పగలంతా కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమానం చేసితివని ఆ ఇంటి యజమానుల మీద సనుగుకొనిరి.
అందుకతడు వారిలో ఒకరిని చూసి స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదు.
అందుకతడు వారిలో ఒకరిని చూసి స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదు.
నీ యొద్ద నీవు నా యొద్ద ఒక్క దేనారమునకే వాడబడలేదా?
నీ యొద్ద నీవు నా యొద్ద ఒక్క దేనారమునకే వాడబడలేదా?
నీ సొమ్ము తీసుకుని పొమ్ము.
నీ సొమ్ము తీసుకుని పొమ్ము.
నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును
నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికును
నాకిష్టమైనది.
నాకు ఇష్టమైనది.
ఎన్నో వచనం?
పదిహేను.
నాకిష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా?
నాకు ఇష్టం వచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా?
ఆ, నేను మంచివాడినైనందుకు నీకు కడుపు మంటగానున్నదా
నేను మంచి వాడనైనందుకు నీ కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను.
అని చెప్పెను. ఈ ప్రకారము కడపటి వారు అనేకులు
ఈ ప్రకారము కడపటి వారు అనేకులు మొదటి వారు మొదటి వారు అనేకులు కడపటి వారు అనెను.
మొదటి వారు అగుదురు. మొదటి వారు అనేకులు కడపటి వారు అగుదురు అని. ఆ, ఎన్నో వచనం?
ఇర- పదహారు.
పదిహేడు.
పదిహేడు.
యేసు యెరూషలేమునకు వెళ్ళనయున్నప్పుడు
యేసు యెరూషలేము వెళ్ళనప్పుడు
ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకుని పోయి
ఆయన పన్నెండు శిష్యులను ఏకాంతముగా తీసుకుని పోయి
మార్గమందు వారితో ఇట్లనెను,
మార్గమందు వారితో ఇట్లనెను,
ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము.
ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము.
అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులను
అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులను
శాస్త్రులకును అప్పగింపబడును.
శాస్త్రులకును అప్పగింపబడెను.
వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును
వారాయనకు మరణశిక్ష విధించి
ఆయన అపహసించుటకును
కొరడాలతో కొట్టుటకును సిలువ వేయబడుటకును అన్యజనులకు ఆయన అప్పగింతురు.
కొరడాలతో కొట్టుటకును సిలువ వేయబడుటకును అన్ని జనులకు ఆయన అప్పగింతురు.
మూడవ దినమున ఆయన మరలా లేచును.
మూడో దినమున ఆయన మరలా లేచును.
ఆయన వచనం
ఇరవై.
ఆ, రెండో సందర్భం అనమాట ఇది. ఆ, మూడో సందర్భం ఇది. మూడో సందర్భం చూద్దాం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి
అప్పుడు జెబెదయి కుమారుడు తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి
తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఈ యొక్క మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని
ఈ యొక్క మనవి చేయబోగా నువ్వు ఏమి కోరుచున్నావని ఆయన అడిగాను.
ఆయన్ని అడిగాను. అందుకామె నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడం వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను.
అందుకామె నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడి వైపును ఒకడు నీ ఎడమ వైపును కూర్చున్న సెలవీయమని ఆయనతో అనెను.
అందుకు యేసు మీరేమడుగుచున్నారో అది మీకు తెలియను.
అందుకు యేసు మీరేమడుచున్నారో అది మీకు తెలియను.
నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా వారు త్రాగగలమనిరి.
నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా త్రాగగలమనిరి.
ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని
ఆయన మీరు నా గిన్నెలోని త్రాగుదురు గాని నా కుడి వైపున నా ఎడమ వైపునను కూర్చుండుట నా వశమున లేదు.
నా కుడి వైపున నా ఎడం వైపునను కూర్చుండుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడునో వారికే అది దొరికినని చెప్పెను.
నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడునో వారికే అది దొరికినని చెప్పెను.
తక్కిన పది మంది శిష్యులు
తక్కిన పది మంది శిష్యులు
ఈ మాట విని ఈ ఇద్దరు సహోదరుల మీద
ఈ మాట విని
ఈ ఇద్దరు సహోదరుల మీద
కోపపడిరి.
కోపపడిరి.
గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్ని జనులలో అధికారులు
గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్ని జనులలో
అధికారులు
వారి మీద ప్రభుత్వం చేయుదురని
వారి మీద ప్రభుత్వం చేయుదురని
వారిలో గొప్పవారు
వారిలో
గొప్పవారు వారి మీద
వారి మీద అధికారము చేయుదురని మీకు తెలియను.
అధికారం చేయుదురని
మీకు తెలియను.
మీలో అలా ఉండకూడదు.
మీలో అలా ఉండకూడదు.
మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును
మీలో ఎవడు గొప్పవాడైందునో
వాడు మీకు పరిచారకుడై ఉండవలెను.
వారు మీకు పరిచయుడై ఉండవలెను.
మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరును
మీరు ఎవడు ముఖ్యుడై ఉండవలెను
వాడు మీకు దాసుడై ఉండవలెను.
వాడు మీకు దాసుడై
ఉండును.
అలాగే మనిషి కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని
అలాగే మనిషి కుమారుడు పరిచారం
చేసుకోవడానికి రాలేదు గాని పరిచారం చేయుటకును
పరిచారం చేయుటకును ఉమ్, ఎన్ని వచనం? పరిచారం చేయుటకును ఉమ్, అనేకులకు
పరిచారం చేయుటకును అనేకులకు
మీలో ఇరవై ఏడు వచ్చిన చూద్దాం. మీలో ముఖ్యుడై ఉండగోరిన వాడు ఎవడో వాడు మీకు దాసుడై ఉండవలెను.
మీలో ముఖ్యుడై
వాడు మీకు దాసుడై ఉండాలి.
ఇరవై ఎనిమిది వచ్చిన అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా
అలాగే మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నకు రాలేదు గాని పరిచారం చేయుటకును
అనేకులు ప్రతిగా
విమోచన క్రయధనముగా
విమోచన
క్రయధనముగా ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పెను.
తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పెను. ఎన్ని వచనం?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వచనం. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జన సమూహము ఆయన వెంట వచ్చెను.
వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జనసమూహము ఆయన వెంట వచ్చెను.
ఆయన వెంట వెళ్ళెను.
ఆయన వెంట వెళ్ళెను.
ఇదిగో త్రోవ పక్కన త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు
త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు
యేసు ఆ మార్గమును వెళ్ళుచున్నాడని
ఆ మార్గం వెళ్తున్నారని ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపమని కేకలు వేసిరి.
ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణింపమని కేకలు వేసిరి. ఊరకుండడని జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణింపమని మరీ బిగ్గరగా కేక వేసిరి.
ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణింపమని మరీ బిగ్గరగా కేక వేసిరి.
యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడగగా వారు ప్రభువా, మా కన్నులు తెరవమనిరి.
యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకు ఏమి చేయకూర్చున్నానని వారిని అడగగా వారు ప్రభువా, మా కన్నులు తెరవమనిరి.
కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను.
కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను.
వెంటనే వారు దృష్టి పొంది
వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి.
ఆయన వెంట వెళ్ళిరి. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో నేడు ఫలింపజేయును గాక.
దేవుడి ఆమేన్.
ఆమేన్. మంచిది ప్రియులారా, మరి యొక్క సమయంలో ఈ మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో ఏమి రాయబడి అని జాగ్రత్తగా మొదటి వచనం నుంచి మనం పరిశీలన చేయగలిగినట్లయితే, మొదటి వచనం ఏమి రాయబడింది? ఎలా అనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజ ఒక ఇంటి యజమాను యజమానిని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకుని ప్రొద్దున్న బయలుదేరి ఆ దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వాడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపినము. అంటే పరలోక రాజ్యము పోలికి చెప్తున్నాడు అనమాట ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఒక ఇంటి యజమానిని పోలి ఉంది. అతని ఇంటి యజమానుడు ద్రాక్ష తోటలో పనివారిని ఒక దేనారానికి జనాన్ని పెట్టుకోవడానికి వెళ్ళారనమాట. ఆయన దేనారం అంటే ఇంచుమించు మనకి ఇక్కడ సంఖ్య ఇవ్వబడింది, అర్ధ రూపాయి అని ఉంటుంది దేనారం సుమారుగా. ఏమా అప్పుడు దాన్ని మనం చూడగలిగినట్లయితే ఈ ఇరవయో అధ్యాయంలో ఆ ద్రాక్ష తోటలో పనివారిని పెట్టుకుంటున్నాడు అనమాట. ఎంతకి? ఒక దేనారానికి. సరే, ఇప్పుడు ఆ దేనారం గురించి మాట్లాడుతూ పనివారిని పెట్టుకుంటున్నాడంట. ఎవరిని ఎలా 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 పెట్టుకుంటున్నాడు, ఎంతమందిని పెట్టుకుంటున్నాడు అంటే కొంతమంది వ్యక్తులు మనకు చూపిస్తున్నాడు. ఎవరో ఆ కొంతమంది వ్యక్తులు మనం చూద్దాం.
ఆహ్, హ్మ్, రెండో వచనం. దినమునకు ఒక దేనారం చొప్పున వాడబడి వెళ్తుంటే అప్పుడు మూడో వచనం. తరువాత అతడు హ్మ్, ఒక దేనారం చొప్పున పనివారితో వాడబడి తన ద్రాక్ష తోటలోకి కొంతమందిని పంపిస్తాడనమాట పనివారిని. ఏమా? ఇప్పుడు రెండు మూడో వచనం. తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలుచున్న మరికొందరిని ఆ, పంపించాడు.
తీసుకొచ్చారు.
ఉదయాన్నే కొంతమందిని పంపించేశాడు.
మధ్య
మరలా తొమ్మిది గంటలకు కొంతమందిని పంపించాడు.
పంపించారు.
ఆ, మరలా తర్వాత నాలుగో వచనం. సంత వీధిలో ఊరక నిల్చున్న మరికొందరిని చూసి, మీకును నా ద్రాక్ష తోటలోనికి వెలుడి, ఏమి న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారు వెళ్ళిరి. ఏమా తొమ్మిది గంటల తర్వాత మరికొంత సమయానికి వెళ్ళి మరికొంతమందిని కూడా అడిగితే వారు కూడా పనికి ద్రాక్ష తోటలను పంపించాడు.
వచ్చారు.
ఇప్పుడు నాలుగో వచనం, ఐదో వచనం చదువు. దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. ఏమా తొమ్మిది గంటలకి ఉదయమే తొమ్మిది ఉదయం వెళ్ళారు కొంతమంది, తొమ్మిది గంటలకు వెళ్ళారు కొంతమంది, పన్నెండు గంటలకు వెళ్ళారు కొంతమంది, మూడు గంటలకు కూడా వెళ్ళారు.
మూడు గంటలకు వెళ్ళారు.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు?
ద్రాక్ష తోటలు.
ద్రాక్ష తోట.
ద్రాక్ష తోటలో పనిచేయడానికి. ఎంతవరకు కూలి? ఒక దేనారము, ఒక
వంద రూపాయి.
ఒకదాని.
దేనారము. ఏమా తర్వాత ఏడో వచనం, ఆరో వచనం చదువుదాం. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూసి, ఇక్కడ దినమంతయు మీరు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా వారు ఎవడను మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. ఏమండి, సాయంకాలం ఐదు గంటలకు కూడా ద్రాక్ష తోటలోని పనివారిని పంపించాడంట. అంటే అప్పుడు కూడా వారు ఏం చేయలేదు తెలుసా? పని వదలలేదండి. నిజంగా మంచి సందర్భం ఇది. ఐదు గంటల దాకా అక్కడే ఉండిపోరంటే వారి విశ్వాసం చూడాలి. నిజంగా ఈ మంచి సందర్భాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏమా చూడండి ఎన్నో వచనం, తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా అతడు చూసి, ఇక్కడ దినమంతా మీరు ఎందుకు ఊరకనే నిలిచున్నారని వారిని అడగగా వారు ఎవడను మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకు మీరు నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. చూడండి ఎనిమిదో వచనం. సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూసి పనివారిని పిలిపించి చివర వచ్చిన మొదలుకొని ఆ కడ వరకు వచ్చేవారికి కూలికి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటల వరకు కూలికి కుదిరిన వారును వచ్చి ఒక్కొక్క దేనారం చొప్పున తీసుకునిరి. మొదటి వారు వచ్చి ఆ తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి కానీ వారికి ఒక్క దేనారం చొప్పుననే దొరికెను.
దొరికినది.
ఆ వారది తీసుకుని ఆ చివర వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేసిన దినమంతయు కష్టపడి ఎంతో ఆ బాధను సహించిన మాతో కూడా వారిని సమానము చేసేటివని ఆ ఇంటి యజమానుని మీద సనుక్కొనిరి.
పోలీస్.
సణుక్కునిరి.
ఇప్పుడు ఏం చేశారట? చదివేద్దాం దాన్ని కూడా.
స్నేహితుడు
అందుకు అతడు వారిలో ఒకరిని చూసి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదా? నీవు నా యొద్ద ఒక దేనారమునకు వాడబడలేదా? నీ సొమ్మును నువ్వు తీసుకుని పొమ్ము. నీకు ఇష్టం వచ్చినట్టు కడపట వచ్చిన వారికి ఇచ్చుట నాకు ఇష్టమే. నాకు ఇష్టమైనట్లుగా నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడినైనందు నీ కడుపు మంటకొన్నదని. యేసుక్రీస్తుల వారు ఇక్కడ ఈ ఉపమానంలో అంటే మొదట వచ్చిన వారు మొదలుకొని జైతెల్లగా మొదట వచ్చిన వారు మొదలుకొని చివరి వచ్చినటువంటి వారి వరకు కూలి ఎలాగ ఇచ్చారు?
కంపోజ్
ఒకలాగ ఇచ్చారు.
ఒకలాగే
అంటే ఉదయంనే పొద్దున్నుంచి వెళ్ళిపోరు కొంతమంది, బాగానే ఉంది. అయితే సాయంత్రం వచ్చారు పాపం కొంతమంది, వాళ్ళకు కూడా సమానంగా ఇస్తుంటే వీళ్ళకి ఏమొచ్చింది? వీళ్ళ కడుపు మంట వచ్చేసింది. ఇలాగ మేము ఉదయం నుంచి చేస్తే మాకు తక్కువ ఇచ్చి సాయంకాలం వచ్చిన వారికి కూడా ఎక్కువ ఇచ్చేసేవి ఏంటని సనుక్కుంటున్నారు.
వచ్చి
వాస్తవానికి వాళ్ళు ఎంతకు వాడబడ్డారో, ధ్యానారానికి వాడబడ్డారో అదే కూలి వీళ్ళకి ఇచ్చారు. పొద్దుట వచ్చిన వారికి సందలు వచ్చిన వారికి ఒకలాగే ఇస్తున్నటువంటి వారు భేదాభిప్రాయం చెప్పారు. అలాగా భేదాభిప్రాయాలు కలిగి ఉండకూడదు, ఏక మనసు కలిగి ఉండాలని. వారికి పోన్లే మా తోటి సహోదరులే వారి దినమంతా పని లేక పోగొట్టుకున్నారు, కనీసం సాయంకాలం వచ్చన్నా మాతో పాటు పనిచేసి వారు డబ్బులు తీసుకుని వెళ్తున్నారు, వారి వారు వారి భార్య పిల్లలు సంతోషంగా ఉంటారని ఆనందించవలసింది పోయి ఎదుటి వారి కంటే వీరికి ఎక్కువ కావాలని ఆశించారు. అలా మీరు ఉండకూడదని చెప్పాడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. మనం కూడా ఎప్పుడు కూడా ఎదుటి వారి కంటే ఎక్కువ మనం ఆశించకూడదు. మనకి ఎంతైతే ఉందో మనకున్న దాన్ని బట్టి సంతోషించాలి. ఈ మొదటి సందర్భంలో ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు వెళ్ళిన వారికి ఒకటే కూలి ఎందుకు ఇచ్చాడే అని అంటే వారి మనసుల్ని పరీక్షించడానికి. యజమానుడైనా ఆయన ఇష్టం. ఒకవేళ నిజంగా ఒకవేళ మనం మనసు పెట్టి ఆలోచన చేస్తే వీళ్ళందరికీ ఒకలాగా ఇచ్చారు కదా, వెళ్ళిపోయినటువంటి తర్వాత ఆ యజమానుడి మనసు మరలా కరగొచ్చు ఏమని, అయ్యో పొద్దున్నుంచి సందల వరకు ఒకలాగా ఇచ్చాం కదా, పొద్దున్న నేను కూలికి పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వారు సంసిద్ధులుగా ఉన్నారు కదా, అయితే వీరికంటే మరలా వీళ్ళు కొంచెం ఇద్దామనేటువంటి ఆలోచన యజమానుడికి రావచ్చు. వీళ్ళందరూ వెళ్ళిపోతుంటే అప్పుడు ఆగేసి పిలిచేసి, బాబు మీరు ముందు వచ్చారు కదా, మీరు ఇంకో ధ్యానారం తీసుకోండి అని తన యజమానుడు అందుడు. తన యజమానుడు అనిపించుకునేలా వీరికి కూడా కనికరం లేదు మనం ఆలోచన చేస్తే. అంటే ఈ సందర్భం మనకు ప్రస్ఫుటంగా ఏం సెలవిస్తుంది అని అంటే, దేవుడు మనకి ఎంత ఇస్తే ఇచ్చిన దాన్ని బట్టి సంతోషించాలి.
సంతృప్తి పడాలి.
కానీ ఎదుటి వారికి ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అనేటువంటి అభిప్రాయం మనం కలిగి ఉండకూడదు.
వచ్చింది ఉండకూడదు.
దేవుడు నాకు ఇస్తాడనేటువంటి నమ్మకంతో నిరీక్షణతో ఉండాలి. ఇంకా విచిత్రం ఏంటంటే వీళ్ళ సాయంకాలం అయినా సరే పాపం పని ఆపలేదు వీళ్ళు, అక్కడ అలా ఉండిపోయారు. సాయంకాలం ఐదు గంటలకు కూడా ఇంకా పని వాళ్ళు వస్తారు, మమ్మల్ని ఎవరన్నా తీసుకెళ్తారన్నటువంటి విశ్వాసంతో ఉన్నారు.
ఆ వారి వారి విశ్వాసమే పనే వారిని విజయవంతులుగా చేసిందని ఈ మొదటి సందర్భం మనకి సెలవిస్తుంది. ఇది మొదటి సందర్భం. ఇక రెండో సందర్భాన్ని మనం చూసినప్పుడు, యేసు యెరూషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతంగా తీసుకుని పోయి మార్గమందు వారితో ఇట్లా, ఇదిగో యెరూషలేమునకు వెలుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారు ఆయనకు మరణశిక్ష విధించి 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 ఆయనను అపహసించి కొరడాలతో కొట్టుటకును ఆ సిలువ వేయుటకును అన్ని జనులకు ఆయనను అప్పగింతురు.
నువ్వు మరణశిక్ష కొర్రలతో కొరతలతో కొట్టెను,
మూడవ దినమున ఆయన ఏం చేస్తాడట? మరలా
లెగుసును.
తిరిగి లేచి.
తిరిగి లేస్తాడని వాక్యము సెలవిస్తుంది. ఏమో ఇది రెండో సందర్భం. అంటే మనుష్య కుమారుడు ఆయన యేసుక్రీస్తు వారు చనిపోతాడని ముందుగా చెప్పాడంటే ముందుగానే చెప్పాడని వాక్యం మనకి సెలవిస్తుంది అనమాట. ఆ తర్వాత భాగంలో జెబెదయి కుమారుల తల్లి వచ్చి అంటదే, ఇదిగో నీ కుడి వైపున ఒకడును ఎడమవైపు ఒకడు నా కుమారుడు కూర్చున్నట్లుగా నువ్వు సెలవిమ్మని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట అంటాడు అనమాట జన సమూహములతోటి తన శిష్యులతోటి, మీలో ఎవడైనా ముఖ్యుడే ఉండగోరితే వాడు అందరికీ సేవ చేయాలి, మీలో అందరికంటే గొప్పవాడు అందరికీ దాసులుగా మారిపోవాలని చెబుతున్నాడు. యేసుక్రీస్తుల వారు కూడా పన్నెండు మంది చేత సేవ చేయించుకోలేదని, పన్నెండు మంది తండ్రికి సేవ చేసేటట్టుగా చేశాడు. మనము కూడా ఈరోజు ఇతరులు మనకు సేవ చేయాలని కాదు, ఇతరులు మనము కూడా కలిసి ఎవరికి సేవ చేయాలి?
దేవుని సేవ
దేవునికి సేవ చేయాలి. ఆయన కుడి వైపున ఎడమ వైపున ఎవరికి ఎవరి ఎవరి పనిని బట్టి ఎవరి ఎవరి విశ్వాసాన్ని బట్టి ఆయన దేవుడు ఘనతనిస్తాడు. దాని కొరకు మనం ఎదురు చూడాలి. అంతేగాని మనం ఏం చేయకూడదు, నేను గొప్పవాడుగా ఉండాలి, అందరికంటే గొప్పవాడుగా ఉండాలి అనేటువంటి ఆలోచన మనలో ఉండకూడదు.
రాకూడదు.
ఇక చివరి సందర్భానికి మనం వచ్చేసినప్పుడు పాపం ఇద్దరు గుడ్డివారు వచ్చి ఆయన్ని అడుగుతున్నారు యేసుక్రీస్తులోను, ఆయన అమ్మ జైతల్లి దేవా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని కేకలు వేయగానే అప్పుడు మీకు ఏం కావాలన్నప్పుడు మా కన్నులు తెరవనంటే యేసుక్రీస్తుల వారు వారు కన్నులు తెరిచినట్లుగా మనకి లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. కనుక మనం కూడా దేవుణ్ణి ఏమడగాలంటే మా ఆత్మీయ కన్నులు తెరువు తండ్రిని, మన మనోనేత్రాలు ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయనుకో ఈ లోకం మనకి దైవికంగా మనం చూడగలం, ఈ లోకాన్ని మనం ప్రేమతో చూడగలం, ఈ లోకాన్ని కరుణతో చూడగలం, ఈ లోకాన్ని కృపతో మనం చూడగలం. ఇప్పుడు మనకు ఆత్మీయ నేత్రాలు వెలిగినప్పుడు, అలా ఆత్మీయ నేత్రాలు వెలిగినాయి అనుకో అందరినీ సమానంగా ప్రేమించగలుగుతాం, అందరితో సమాన భావంగా మనం ఉండగలం అనమాట. కనుక ఈ ఇరవయో అధ్యాయం ద్వారాగా దేవుడు తన మాటలు మనకు అనుగ్రహించారు, అందించారు. కనుక నేడు ఈ మాటలు మరి మనం